గవర్నర్ ప్రసంగానికి హాజరు వేయించుకోవడానికి వారు వచ్చారు తప్ప దీనికి సంబంధించి సభను గౌరవించడానికో లేకపోతే గవర్నర్ ప్రసంగం వినటానికో కూడా వారు రాలేదు. రసాభాస సృష్టించి వెళ్ళిపోవాలనే వచ్చారు. ప్రతిపక్ష హోదా అనేది గతంలోనూ చెప్పాం, రాజ్యాంగ పరంగా చూసినా ఏ పరంగా చూసినా కానీ ప్రజలిస్తే వచ్చేది తప్ప లేకపోతే వచ్చేది కాదు. రాజ్యాంగబద్ధంగా సాధించుకోవాలి దాన్ని అని గతంలోనూ చెప్పాం, ఇప్పుడు చెప్పామని మాట్లాడుతున్నారు. ఒకవేళ ఓట్ల శాతం ఆధారంగా కానీ మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే జర్మనీ దేశానికి వెళ్ళండి, అక్కడ చట్టాలు మీకు అనుకూలంగా ఉంటాయనేటువంటి మరో చొరకనైతే అందించారు. చూద్దాం ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి. మరోసారి వైసీపీ లేకుండానే సమావేశాలు కొనసాగేటువంటి అవకాశమే కనిపిస్తోంది. ఇది వైసీపీ ఏ విధంగా తీసుకుంటుంది, రాష్ట్ర ప్రజలు ఎలా చూస్తారు, దీనికి సంబంధించి వాటి ప్రైమ్ టైం డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు చిన్నపరెడ్డి గారు వైసీపీ నాయకులు, అలాగే జగడం సత్యనారాయణ గారు టీడీపీ నాయకులు, అలాగే వేణుగోపాల్ గారు జనసేన సీనియర్ నాయకులు, మరికాసేపట్లో పిఎన్ మూర్తి గారు రాజకీయ విశ్లేషకులు, వారు కూడా లైవ్లో జాయిన్ అవుతారు. ముందుగా చిన్నపరెడ్డి గారు నమస్తే. చిన్నపరెడ్డి గారు వినిపిస్తోందా? చిన్నపరెడ్డి గారు ఎస్ వినిపిస్తోందా మీకు? రైట్, ఇక్కడ జగడం సత్యనారాయణ గారు ఉన్నారు, టీడీపీ నాయకులు, వారితో మాట్లాడదాం. సత్యనారాయణ గారు నమస్తే.
నమస్కారం సార్.
యథావిధిగా వైసీపీ అడిగినటువంటి మాట, మళ్ళీ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇవ్వకపోతే మేము ఎలా మాట్లాడతాము, మాకు తగినటువంటి ప్రాధాన్యత ఉంటుందా, అసెంబ్లీలో అసలు మేము చెప్పేది వింటారా అనేటువంటి రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన తీరు కానీ, జగన్ వ్యవహరించినటువంటి విధానం కానీ, సో ఇదంతా కూడా కనిపిస్తోంది. ఎలా చూడాలంటారు ఇది?
inews ప్రేక్షకులకి డిబేట్ నిర్వహిస్తున్నట్టు మీకు ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన శుభోదయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండి అని అడుక్కోవడం ఏదైతే ఉందో అది అప్రజాస్వామికం. భారతదేశ రాజ్యాంగం ప్రకారం, అసెంబ్లీ రూల్స్ ప్రకారం పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. ఇది ప్రజలు ఇచ్చినటువంటి హోదా.
ఓకే,
అంటే ఆయన ప్రతిపక్ష హోదా కూడా అనర్హుడు. కేవలం ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే ఆ అసెంబ్లీలో పాల్గొనాలని చెప్పి ప్రజలు ఆల్రెడీ తీర్పు చెప్పారు. ఆ తీర్పుని ధిక్కరిస్తూ ఈ రోజు మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడగడం ఏదైతే ఉందో చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం.
అంటే అలా కంటిన్యూగా అడుగుతూ ఉండటం వల్ల, ఎస్ సత్యనారాయణ గారు అలానే కంటిన్యూగా అడుగుతూ ఉండటం వల్ల ప్రజలు కానీ లేకపోతే టీడీపీ జనసేన వల్లే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అనేటువంటిది ప్రజల్లోకి ఒక నెగిటివ్గా కానీ లేకపోతే ఒక భావాన్ని పోర్ట్రేట్ చేయడానికే అలా వ్యవహరిస్తుంది అనేటువంటి కోణాలు కూడా చూడొచ్చు అంటారా?
మొన్న రఘురామ ఇది అప్రజాస్వామికమైనటువంటి సబ్జెక్ట్ సార్. ఎందుకంటే ఆయన కోరడం అనేది తప్పు. ఆయనకి ఇచ్చింది పదకొండు సీట్లు, పదకొండు సీట్లకు ప్రతిపక్ష హోదా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాదు. పద్దెనిమిది సీట్లు ఖచ్చితంగా ఉండాలి, ఇది మ్యాండేటరీ. విస్మరించి కేవలం ఆ రఘురామకృష్ణరాజు గారు నువ్వు మీరు రాకపోతే పులివెందులకి అసెంబ్లీ మరి బై ఎలక్షన్ వస్తుంది, లేకపోతే ఇతరితర నాయకులు ప్రచారం ఏదైతే ఉందో దానికి జడిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఈ రోజు అటెండెన్స్ లో సంతకం పెట్టడం కోసమే వచ్చారని చెప్పేసి ప్రజలందరికీ అర్థమైంది ఈ రోజు. అంటే జడిసిపోయి ఎమ్మెల్యే హోదా కూడా భవిష్యత్తులో ఉండదేమో, నేను ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళకపోతే అని చెప్పేసి జడిసిపోయి వచ్చాడు తప్ప ప్రజాస్వామ్య గౌరవం ఉన్నటువంటి వ్యక్తి అయితే నేను సవాల్ చేశాను అసెంబ్లీకి రానని, కాబట్టి అదే నేను పట్టు బయట ఉండిపోయింటే జగన్మోహన్ రెడ్డి గారి గౌరవం వేరేలా ఉంటుంది.
ఓకే
కానీ ఈ రోజు అడుక్కోవడం కోసం అసెంబ్లీకి వచ్చినట్టుగా కనబడతా ఉంది ప్రతిపక్ష హోదాని. ఇది ప్రజలందరూ గమనించారు. గమనించి ప్రజలందరూ కూడా ఈ రోజు ముక్కును వేలేసుకుని ఆలోచిస్తూ ఉన్నారు ఈ సమస్యని. ఎందుకు ప్రజలు ఇవ్వలేదు కదా, పదకొండే కదా మనకి ఇస్తా, పద్దెనిమిది కాదు కదా ఇస్తా, అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రతిపక్ష హోదాకి వెళ్ళాలంటే పద్దెనిమిది సీట్లు కంపల్సరీ ఉండాలి కదా అనే జ్ఞానం కూడా లేనటువంటి నాయకుడు ఈరోజు ప్రతిపక్ష హోదా అడగడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కేవలం అసెంబ్లీలో అటెండెన్స్ లో సంతకం పెట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు తప్ప వేరే విషయం ఏం కాదు సార్.
అంటే ప్రతిపక్ష
ఇది ప్రజలందరూ కూడా ఈరోజు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ భోగోతం అంతా కూడా ఈరోజు తేటతెల్లమైంది. ఎందుకంటే వెనకాల ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళ పార్టీ ఇక్కడ ఒకటే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా వీళ్ళకి ఆ రాలేనటువంటి పరిస్థితి కనబడుతుంది.
ఎస్
కాబట్టి ఈరోజు ప్రజలకు ఏమైంది, ఈయన యొక్క రాజకీయ ఎత్తుగడ
కాదు, లాయర్ గారు కదా,
అన్నటువంటి వ్యక్తి ఈ రోజు వచ్చి సంతకం పెట్టాడంటే దాని యొక్క కొంతకాలం కొంతకాలం డ్రాగన్ చేయడం కోసం, ప్రజా సమస్యల మీద కొంతకాలం డ్రాగన్, ఆరు నెలలు ఎనిమిది నెలలు ఏమైపోతుంది సార్?
ఆయనది కూడా ఆఫీసు.
జగ చంద్రబాబు నాయుడు గారు తన వయసుకు మించి కష్టపడుతూ ఇతర ఇతర దేశాలు తిరగడమే కాదు, ఢిల్లీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కూటమిలో వాళ్ళందరినీ సర్దు సర్దుకుని మరి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రతి పైసాను కూడా రాబట్టుకునే ప్రయత్నంలో చేస్తుంటే అటు అమరావతిని మరి ముందుకు తీసుకెళ్ళాలి, పోలవరాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మరి రేపొద్దున డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి కొన్ని వేల ఉద్యోగాలు నింపాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ప్రయత్నం ప్రజలకెళ్తూ ఉంటే చేస్తున్నటువంటి ప్రయత్నం ఇట్లా హోదా కావాలి, హోదా కావాలి, హోదా కావాలి, ఎక్కడ ప్రజలు హోదా ప్రజలు అడగమనండి.
అంటే ఎస్ ఎస్ సత్యనారాయణ గారు, వారి వారి భావన ఏంటి అంటే, వారి ఒక బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత బ్రేక్ తర్వాత మాట్లాడదాం. సత్యనారాయణ గారు ప్లీజ్. ఎస్ వినిపిస్తోందా సత్యనారాయణ గారు? విన్ సత్యనారాయణ గారు వినిపిస్తోందా?
తప్పుంటే రిజైన్ చేసి ఆయనే బై ఎలక్షన్కి రమ్మనండి.
Yes yes please.
అంతేగాని ఇటువంటి ఆ దొంగ తిరుగుడు రాజకీయాలకి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం Jaganmohan Reddy చేయకూడదని చెప్పేసి ఈ నేను మన ఛానల్ ద్వారా ఆయనకి హెచ్చరిస్తూ ఉన్నాను సార్ ఖచ్చితంగా.
Yes right right yes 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 మాట్లాడదాం మాట్లాడదాం దానికి సంబంధించి మాట్లాడదాం దానికి సంబంధించి అంటే.